మిత్రులారా, మీరు ఊహించగలరా, ఒక వంతెన కేవలం రాళ్లకే కాకుండా ఇనుప తాళ్లకు కూడా వేలాడుతూ ఉందని? ఆ వంతెన పేరే వైర్ సస్పెన్షన్ బ్రిడ్జ్. ఇది అమెరికాలోని వాషింగ్టన్ రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందింది. కానీ దీని వెనుక ఉన్న చరిత్ర, ఆవిష్కర్త ఎవరు, వారి పేరు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. సస్పెన్షన్ బ్రిడ్జ్ ఆలోచన కొత్తది కాదు. దీనికి వేళ్ల నాటి ఆసియా దేశాల పూర్వీకులు తాళ్ల వంతెనలతో పునాది ఉంది. కానీ ఆధునిక వైర్ రోప్ సస్పెన్షన్ బ్రిడ్జ్ ఆవిష్కరణ ఎవరు చేశారు? ఆయనే జర్మనీకి చెందిన మహా ఇంజనీర్ విల్హెల్మ్ ఆగస్ట్ రోబ్లీ. ఆయన తాడు వంతెనలను బదులుగా చేసి వైర్ రోప్ ఉపయోగించి మరింత బలవంతమైన వంతెనలను నిర్మించాడు. తర్వాత ఆయన కుమారుడు జాన్ ఓ రోబ్లీ ఈ సాంకేతికతను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అమెరికాలోని అనేక వంతెనలను కట్టారు. వీరిద్దరు కృషి చేసిన ఫలితంగా ప్రపంచ ప్రసిద్ధి బ్రూక్లిన్ బ్రిడ్జ్ కూడా పుట్టుకొచ్చింది. అంటే మనం వాషింగ్టన్లో చూపే ఈ వైర్ రోప్ బ్రిడ్జ్ ఆ రోబ్లింగ్ కుటుంబానికి ప్రతిభకు జీవంతమైన ఉదాహరణ. వాషింగ్టన్ రాష్ట్రంలో ఈ వంతెన కేవలం రవాణా మార్గం కాదు, ప్రకృతితో కలిసిపోయిన ఒక ఇంజనీరింగ్ అద్భుతం. రెండు వైపులా గిరికొండలు, కింద ఉగ్రంగా పారే నది, మధ్యలో ఇనుప తాళ్లపై వేలాడే వంతెన. గాలి కొంచెం వీచినా అది ఊగుతూనే ఉంటుంది. దీనిపై నడుస్తూ ఉండటం మన గుండె వేగంగా రెట్టింపు అవుతుంది. వాషింగ్టన్ రాష్ట్రంలోని ఈ వంతెన కేవలం రవాణా మార్గం కాదు, ప్రకృతిలో కలిసిపోయిన ఓ ఇంజనీరింగ్ అద్భుతం. రెండు వైపులా గిరిజ కొండలు, కింద ఉగ్రంగా పారే నది, మధ్యలో ఇనుప తాళ్లపై వేలాడే వంతెన. గాలి కొంచెం వీచినా అది ఊగిపోతుంది. దీనిపై నడుస్తూ ఉంటే మన గుండె వేగం రెట్టింపు అవుతుంది. కానీ అదే దాని సౌందర్యం, అదే దాని సాహసం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సస్పెన్స్ బ్రిడ్జ్కు మూలం ఈ వైర్ రోప్ సాంకేతికతే. వాషింగ్టన్ వంతెన ఈ ఇంజనీరింగ్ పద్ధతి మణిహరం. ఇలాంటి బ్రిడ్జిలు నిర్మించడం వల్ల నదులు, లోయలు దాటడం చాలా సులభం అవుతుంది. కాబట్టి మిత్రులారా, వాషింగ్టన్లోని ఈ వైర్ రోప్ సస్పెన్షన్ బ్రిడ్జ్ కేవలం ఒక వంతెన కాదు, అది మానవ మేధస్సు సహనానికి ప్రతీక.
కాబట్టి మిత్రులారా, వాషింగ్టన్లోని ఈ వైర్ రోప్ సస్పెన్షన్ బ్రిడ్జ్ కేవలం ఒక వంతెన కాదు, అది మానవ మేధస్సు, సహనానికి ప్రతీక. మీరు అక్కడకు వెళ్ళి తప్పక చూడాల్సిన అద్భుతమైన ప్రదేశం. మరి మీరు ఎంతమంది ధైర్యం చేసి ఈ వంతెనపై నడుస్తారో కామెంట్ రూపంలో చెప్పండి.